బ్యాటరీ పంపు ఖరాబ్ అయితే ఎక్స్టర్నల్గా దీన్ని మాడిఫై చేసి మళ్ళీ ఒక బ్యాటరీ పంపు తయారు చేసినాం. ఎట్లా చేసినాం చూడండి. ఇది బ్యాటరీ, ఇది current converter, DC to DC converter. ఇది దీనికి స్విచ్చెస్ ఉంటాయి పైన. ఇప్పుడు ఈ బ్యాటరీ నుంచి దానికి కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటరీని ఇందులో పెడదాం. బ్యాటరీ ఇలా పెడతాను. ఇందులో పాత మోటార్ అట్లనే ఉండే, దాన్ని అట్లనే సెట్ చేసినాం. కాకపోతే ఈ పిన్స్ అనేది కొన్ని చేంజ్ చేసినాం పైనుంచి స్విచ్చెస్.
ఆన్ అయినట్టు.
లైట్ వెలిగింది.
ఆఫ్ అయినట్టు. ఇది వస్తుంది. ఆన్ అయినట్టు. ఇందులో పెట్టుకోవాలి.
బంద్, ఆఫ్. దీని ఖర్చు ఎంత వచ్చిందంటే, ఆల్రెడీ మోటార్ ఉన్నది మన దగ్గర, బాక్స్ ఉన్నది, అన్నీ ఉన్నాయి కనుక ఒక బ్యాటరీ డీసీ దీనికి ఒక 600 నుంచి 800 రూపాయల ఖర్చు వచ్చింది.